ఎవరిని ఎవరు మోసం చేస్తున్నారు? బీజేపీని టీడీపీ మోసం చేస్తుందా? టీడీపీని బీజేపీ మోసం చేస్తుందా? ఎవరి ప్రయోజనాలు ఆశించి బీజేపీ ఆంధ్రాలో టీడీపీతో పొత్తు పెట్టుకుంది? 2019 ఎన్నికల్లో ఓడిపోయినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారు బీజేపీకి దశలవారి మద్దతు ఉంటుందని మహానాడు సాక్షిగా చెప్పారు. కానీ 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయకుండా పరోక్షంగా కాంగ్రెస్కి సపోర్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే బీజేపీతో పొత్తులో ఉన్న జనసేన కూడా తెలంగాణలో కాంగ్రెస్కి మద్దతు ఇచ్చింది. ఈ విధంగా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి ఎన్నుపోటు పొడిచిన జనసేన, టీడీపీ పార్టీలతో ఆంధ్రాలో ఎలా పొత్తు పెట్టుకుంది బీజేపీ? తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ వాళ్ళు, టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు కలిసి జెండాలు మోసుకుంటూ ప్రచారాలు చేసింది బీజేపీ వాళ్ళకు కనపడలేదా? కనపడి కూడా మాట్లాడకుండా ఉన్నారా? అలా ఎన్నుపోటు పొడిచినప్పటికీ బీజేపీ వాళ్ళు టీడీపీతో ఆంధ్రాలో ఎలా పొత్తు పెట్టుకున్నారు? నిజానికి టీడీపీ, జనసేన ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నందుకు తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి సపోర్ట్ చేయాలి. కానీ ఇప్పుడు కూడా టీడీపీ, జనసేన కాంగ్రెస్ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళు టీడీపీ జెండాలు పట్టుకొని ప్రచారం చేసుకుంటున్నారు. అంటే దీని అర్థం ఏంటి? ఇప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తున్నారనే కదా. ఈ విషయం తెలంగాణలో ఉన్న బీజేపీ వాళ్ళకి అర్థం కావట్లేదా? కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తుంది, అధికారంలోకి వస్తే నా మీద కేసులు లేకుండా చేసుకోవచ్చు, జగన్ గారిని ఇబ్బంది పెట్టొచ్చు అని చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తుకు ముందుకు వచ్చారు. తెలంగాణలో ఒక పక్క వెన్నుపోటు పొడుస్తూనే ఆంధ్రాలో పొత్తు పెట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ కలిసి విడుదల చేసిన మేనిఫెస్టోకి కూడా బీజేపీ దూరంగా ఉంది. అమలు కాని హామీలు ఇస్తున్నారు. ఈ హామీలకు మాకు ఎటువంటి సంబంధం లేదు, అమలు బాధ్యత వాళ్ళదే, ఈ హామీలకు మా గ్యారంటీ లేదని బీజేపీ వాళ్ళు ఈ మేనిఫెస్టోకు దూరంగా ఉన్నారు. కనీసం మేనిఫెస్టోని ముట్టుకోవడానికి కూడా ముందుకు రాలేదు బీజేపీ వాళ్ళు. మీరు ఇస్తున్న హామీలకు కేంద్రం నుంచి ఒక పైసా కూడా రాదు అని బీజేపీ వాళ్ళు చెప్పకనే చెప్పారు. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? బీజేపీ వాళ్ళు టీడీపీని మోసం చేస్తున్నారా? టీడీపీ బీజేపీని మోసం చేస్తుందా? ప్రజలే అర్థం చేసుకోవాలి.